ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ రిచ్ కోడలు పేద అత్తగారిల్లు. వెంకటాపురం అనే ఊర్లో సీతయ్య యశోద అనే దంపతులు నివసిస్తూ ఉన్నారు. వారికి ఒక్కగానొక్క కొడుకు రాము. రాము అంటే ఆ దంపతులకి పంచప్రాణాలు. రాముని ఆ దంపతులు ఇద్దరూ చాలా కష్టపడి తినటానికి వారికి సరిగ్గా తిండి కూడా లేకపోయినా రాముని బాగా చదివించారు. రాము కూడా బాగా చదివి సిటీలోని ఒక మంచి కంపెనీలో పెద్ద ఉద్యోగం సంపాదించాడు. అది చూసి
హమ్మయ్యా, ఇక నుంచి మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. వాడికి పెద్ద కంపెనీలో పని దొరికిందంట
అని సీతయ్యతో రాము గురించి గొప్పగా చెప్తూ చాలా సంతోషపడుతుంది యశోద. అప్పుడు సీతయ్యకి కూడా లోపల సంతోషంగా ఉన్నా బయటపడకుండా, వాడికి పని దొరికితే మనం పనులు చేసుకోవడం మానేస్తామా ఏంటి? ముందు వాడికి ఒక మంచమ్మాయిని చూసి పెళ్లి చెయ్యాలి
అవునండి, నేను కూడా మన బంధువుల్లో ఇదే విషయం అందరికీ చెప్పి పెట్టా
అని యశోద అంటుంది. అలా కొన్ని రోజులకి వారికి పార్వతి అనే ఒక మంచి అమ్మాయి గురించి తెలుస్తుంది. రాముకిచ్చి ఎంతో ఆర్భాటంగా పెళ్లి కూడా చేస్తారు. పార్వతి వాళ్ళ కుటుంబం చాలా ధనవంతుల కుటుంబం. కానీ పార్వతి ముఖంలో ఎప్పుడూ కూడా తను ధనవంతుల కుటుంబం నుంచి వచ్చాను అనే గర్వం కనిపించేది కాదు. పైగా పార్వతికి పెద్దలంటే ఎంతో గౌరవం. కానీ రాము అలా కాదు. తనకి జాబ్ రాగానే సొంత అమ్మా నాన్నలే బరువైపోయారు రాముకి. రాము ఎంత సంపాదించినా కూడా అందులో ఒక్క రూపాయి కూడా తన అమ్మా నాన్నలకి పెట్టేవాడు కాదు. కనీసం వారిని సిటీకి కూడా తీసుకొచ్చేవాడు కాదు. ఇదంతా గమనిస్తున్న పార్వతి ఒకరోజు రాముతో ఇలా అంటుంది
ఏవండి, ఈసారి పండక్కి అత్తయ్య మావయ్యని ఇంటికి రమ్మని చెబుదామండి. వారు కొన్ని రోజులుండి సిటీ మొత్తం చూసెళ్తారు.
అని పార్వతి చెప్తుంది. కానీ రాము మాత్రం చాలా చిరాగ్గా, ఏంటి వాళ్ళని పండక్కి రమ్మని చెప్తావా? వాళ్ళని చూస్తే ఇక్కడున్న వాళ్ళు రేపటి నుండి మనకి రెస్పెక్ట్ ఇవ్వటమే మానేస్తారు. అయినా వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసేదేముంది, మన పైసలు దండగ కాపోతే అంటూ రాము ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు. ఆ మాటలకి పార్వతికి చాలా కోపమొచ్చింది. రాము ఇలా ఉన్నా సరే సీతయ్య యశోదలకి మాత్రం రాము అంటే ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. ఒకరోజు సీతయ్యకి ఒంట్లో బాగోలేక సిటీలో ఉన్న హాస్పిటల్కి తీసుకొచ్చారు. పార్వతి కంగారుపడి హాస్పిటల్కి వెళ్ళి చూస్తే సీతయ్య లేవలేని స్థితిలో ఉన్నాడు. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి పార్వతితో ఇలా అంటాడు, అమ్మా, ఆయనకి ఆపరేషన్ చేయాలి, లేదంటే ప్రాణానికి ప్రమాదం. ఆపరేషన్కి ఐదు లక్షల వరకు ఖర్చవుతాయి అని డాక్టర్ చెప్పాడు.
ఇలా ఆపరేషన్కి ఐదు లక్షల రూపాయలు కావాలి అని పార్వతి రాముతో చెప్తుంది. అప్పుడు రాము, ఏంటి ఐదు లక్షలా? ఎక్కడి నుంచి వస్తాయి ఐదు లక్షలంటే?
ఎక్కడి నుంచి వస్తాయేంటండి, మన దగ్గర చాలా డబ్బే ఉంది కదా.
ఉంటే అవన్నీ ఇలా అనవసరంగా ఖర్చు పెట్టడానికి ఉన్నాయనుకుంటున్నావా
అమ్మా నాన్నలకి పెట్టడం అనవసరమైన ఖర్చా? అంటే వాళ్ళు మనకి చిన్నప్పటి నుండి చేసిన పనులన్నీ ఎటుపోతాయండి
అంటూ రాముతో గొడవ పెట్టుకుని మరీ ఐదు లక్షలు తీసుకెళ్తుంది పార్వతి. రాము అన్న మాటలన్నీ రాము వాళ్ళ అమ్మైన యశోద వింటుంది. ఎంతో బాధపడుతుంది
అమ్మా పార్వతి, ఎందుకమ్మా మా కోసం మీరు గొడవ పడుతున్నారు? నేను ఆయన్ని మా ఊరు తీసుకెళ్ళిపోతాను
అని ఎంతో బాధగా చెప్తుంది యశోద. ఆ మాటలకి పార్వతికి కూడా చాలా బాధ వేస్తుంది
అయ్యో, అలాంటిదేమీ లేదత్తమ్మా, ఆయనేదో కంగారులో ఉన్నట్టున్నాడు
అని సర్ది చెప్పి ఆపరేషన్కి డబ్బులు కడుతుంది పార్వతి. ఇలా ప్రతి విషయంలో అత్తామామల్ని పార్వతి ఎంతో ప్రేమగా చూసుకునేది
ఈ మనిషి ఎప్పుడు చూసినా డబ్బు చుట్టే తిరుగుతూ ఉంటాడు. కనీసం తన అమ్మా నాన్నలు కూడా పట్టించుకోడు. దేవుడా, ఇతనికి ఎలా అయినా సరే బుద్ధి చెప్పి తన అమ్మా నాన్నల్ని బాగా చూసుకునేలా చేయి స్వామి
అని ప్రతిరోజు దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది పార్వతి
ఏమండి, ఎలాగూ అత్తమామల్ని ఇక్కడికి పిలవడం లేదు, కనీసం మనమైనా కొన్ని రోజులు వాళ్ళ దగ్గరికి ఎల్లుండొద్దామండి
అని పార్వతి చెప్పింది. రాము కుదరదు అని ఎంత చెప్పినా పార్వతి మొండికేసి అడగటంతో ఇక చేసేదేమీ లేక ఒప్పుకున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత రాము ఇంటికొస్తున్నాడు అని తెలుసుకున్న సీతయ్య, యశోద ఎంతో సంతోషపడతారు. తన కొడుకొస్తున్నాడని ఎంతో ఆనందంగా ఊర్లో కనిపించిన ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ ఉంటారు ఆ దంపతులు. రాము పార్వతి ఇంటికి రాగానే వారికి యశోద హారతి పట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఆ రోజంతా ఆ దంపతుల ఆనందానికి హద్దులు లేకుండా ఉంటాయి. కానీ రాముకి మాత్రం ఎప్పుడెప్పుడు ఆ పూరి గుడిసెలో నుంచి వెళ్ళిపోదామా అనే ఉంది. ఉదయాన్నే పార్వతి నిద్రలేచి అన్ని పనులు చకచకా చేసి పెట్టేస్తుంది. అది చూసిన యశోద,
ఎందుకమ్మా నీకివన్నీ? ఈ పనులన్నీ నువ్వు చేయడమేమిటి? నేను కాకపోతే ఇంకెవరు చేస్తారత్తయ్యా? ఇక నుండి నేనున్నన్ని రోజులు ఈ పనులన్నీ చేయడం నా బాధ్యత. ఇంక మీరు విశ్రాంతి తీసుకోండి
అని యశోదకి చెప్తుంది పార్వతి. పార్వతి మాటలకి యశోదకి ఎంతో సంతోషం వేస్తుంది. అలా పార్వతి అన్ని పనులు చేసి పెడుతూ ఒక కూతురులా ఉంటుంది. ఇక ఆ మరుసటి రోజు రాత్రి అందరూ పడుకుని ఉండగా బయట హోరున వర్షం కురుస్తూ ఉంటుంది. వీరిది చిన్న పూరి గుడిసె కావటంతో చిన్న చిన్న రంధ్రాల నుండి వర్షం పడుతూ ఉంటుంది. దాంతో ఆ రోజు రాత్రంతా రాముకి నిద్ర లేకుండా అయిపోయింది.
ఇక ఆ తెల్లవారుజామున రాము పార్వతితో కోపంగా ఇలా అంటాడు. పార్వతి, ఇంక నేనిక్కడ ఉండటం నా వల్ల కాదు. రాత్రంతా అసలు నాకు నిద్రలేదు. ఆ గుడిసె ఎప్పుడు కూలుద్దా అని ఒకటే టెన్షన్. నువ్వుంటాను అంటే ఇక్కడే ఉండు, నేను మాత్రం వెళ్ళిపోతాను అని కోపంగా చెప్తాడు. అప్పుడు పార్వతి
అవునా, మీకు ఒక్కరోజుకి ఇలా ఉంటే పాపం వాళ్ళు రోజూ ఇదే గుడిసెలో ఎప్పుడు కింద పడిపోతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతూ ఉన్నారు. అయినా మిమ్మల్ని చిన్నప్పటినుంచి ఇదే గుడిసెలోనే ఉండి ఇంత పెద్దవాణ్ణి చేశారు. రెక్కలొచ్చే వరకు అమ్మా నాన్న కింద దాక్కొని ఇప్పుడు కొత్తగా రెక్కలు రాగానే వాళ్ళని విడిచి దూరంగా పారిపోయారు.
అంటూ పార్వతి రాముని తిడుతూ ఉంటుంది. ఇంతలో యశోద అక్కడికొస్తుంది. రాము చేతిలో కొంత డబ్బు, నగలు పెడుతుంది. అది చూసి రాము, అమ్మా, ఈ డబ్బులు నగలు ఏంటి, నాకెందుకు ఇస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు యశోద
నాయనా, పార్వతి నిన్నే చెప్పింది, నీకేదో బిజినెస్లో మొత్తం డబ్బు పోయిందని, కష్టాల్లో ఉన్నావని చెప్పింది. అందుకే నాన్న ఇల్లు అమ్మేశాడు. ఇంకా నా నగలు కూడా ఉన్నాయి. వీటితో మళ్ళీ కొత్త జీవితం మొదలుపెట్టు బాబు. నువ్వు ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి
అని చెప్పి యశోద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యశోద మాటలు విన్నాక రాముకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.
నేనే అత్తమ్మకి అబద్ధం చెప్పానండి. వారికి మీ పైన ఎంత ప్రేముందో చెప్పడానికే ఇలా చేశాను. చూశారా, మీరు కష్టాల్లో ఉన్నారని తెలియగానే వాళ్ళు ఉన్న ఇంటిని కూడా అమ్మేసి మీకు డబ్బులిచ్చారు. కానీ మీరు మాత్రం వాళ్ళని ఏ రోజైనా పట్టించుకున్నారా?
అని పార్వతి చెప్పింది. పార్వతి మాటలకి రాముకి తన అమ్మా నాన్న తన కోసం చిన్నప్పటినుంచి ఎంత కష్టపడ్డారో గుర్తొచ్చింది. ఇన్ని రోజులు తను వాళ్ళ మీద చూపించిన కోపానికి గాను రాము వెళ్ళి వారి కాళ్లపై పడి, అమ్మా నాన్న, నన్ను క్షమించండి. మీరు నా కోసం పడ్డ కష్టాల్ని నేను ఇన్నాళ్ళు డబ్బు మాయలో పడి గుర్తించలేకపోయాను అంటూ ఏడ్చాడు. ఆ తర్వాత వారిని తనతో పాటుగా తీసుకెళ్లి ఎంతో ప్రేమగా చూసుకున్నాడు రాము. అది చూసి పార్వతి కూడా ఎంతో సంతోషించింది. ఇది వాల్టి కథ రిచ్ కోడలు పేద అత్తగారిల్లు. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మధ్యలో new prime stories ఆపినందుకు నిజంగా క్షమించండి. కొన్ని అనివార్యమైన కారణాల వలన కొనసాగించడం కుదరలేదు. మీలో చాలామంది ఎదురు చూసినట్లు మాకు తెలుసు. ఇక నుంచి సరికొత్త కథలతో మీ ముందుకు వస్తాం. మళ్ళీ ఎప్పటిలాగానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. రాజుల కలం, పురాణాల కథలు కలిగిన మరో న్యూ స్టోరీస్ కింగ్డమ్ అనే ఛానల్ స్టార్ట్ చేశాం. న్యూ ప్రైమ్ స్టోరీస్కి ఇచ్చిన ప్రేమలాగే న్యూ స్టోరీస్ కింగ్డమ్కి కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్, మీ కామెంట్స్, మీ లైక్స్ మాకు చాలా విలువైనవి. ఇవే మాకు ముందుకు వెళ్లే శక్తి ఇస్తాయి.
రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు అప్లోడ్ అయ్యాక వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్ చెయ్యండి. ధన్యవాదాలు.